చాలా మంది నటులు ఎన్నో సందర్భాల్లో అన్నారు తెలుగు కీర్తిని ఇంకా పెంచాలి అంటే ఎన్టీఆర్ గారికి ఖచ్చితంగా భారతరత్న ఇవ్వాలి అని ప్రతి ఒక్కళ్ళం ఆ మాటని ఈ రోజు ఈ సందర్భంగా గుర్తు చేసుకుని తీరాలి అండ్ మన కేంద్ర ప్రభుత్వం కూడా మనసు చలించి ఆ మంచి రోజు ఎప్పుడొస్తుందా అని వెయ్యి కళ్ళతో అభినమానులుగా అందరం వెయిట్ చేస్తున్నాం ఇక ఎన్టీఆర్ స్ఫూర్తితో రాజకీయాల్లోకి వచ్చారు ఏడు సార్లు తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు నాలుగు సార్లు మంత్రిగా పనిచేశారు ప్రస్తుతం అసెంబ్లీ స్పీకర్ గా వ్యవహరిస్తూ ఉన్నారు ముక్కుసూటితనానికి చిరునామాగా నిలిచే అయ్యన్న పాత్రుడు గారు పేదల పక్షపాతి అని పేరుగాంచారు ఎన్టీఆర్ ఆదర్శాలను చంద్రబాబు ముందు చూపుని ధీటుగా రాజకీయాల్లో రాణిస్తూ ఉన్నారు నాటికి నేటికి ఏపీ రాజకీయాల్లో మకుటాయమానంగా నిలుస్తూ ఉన్నారు అయ్యన్న పాత్రుడు గారు మరి ఈ సందర్భంగా మాట్లాడవలసిందిగా సవినంగా కోరుతున్నాం హలో ముందుగా కెరికపాటి నరసింహరావు గారు ప్రముఖ ఉపన్యాసకులు వారి గురించి మీ అందరికీ చెప్పవలసిన అవసరం లేదు ప్రపంచానికి ఎంత తెలిసిన వ్యక్తి ఏకైక వ్యక్తి రామారావు గారి అభిమాని వారు రామారావు గారి వీరి అభిమాని కాదు నాకు తెలుసు తెలియదు కానీ వీరు మాత్రం రామారావు గారి అభిమాని నేను కూడా రామారావు గారి అభిమానే కానీ వీరికి కూడా అభిమాని నేను నేను ఎప్పుడు వాళ్ళు ఫాలో అవుతుంటారు సార్ మిమ్మల్ని ప్రజల్లో చాలా చైతన్యం తీసుకొస్తున్నారు ఇలాంటి వ్యక్తుల్ని ముందు మాట్లాడడం నాకు చాలా ఆనందంగా ఉందని చెప్పి మనం చేస్తున్నాను అలాగే ప్రముఖ సినీ నిర్మాత అశ్విని దత్ గారు మీరు వీరు కూడా ఎన్టీ రామారావు గారికి అభిమాని సినిమా వ్యాపారస్తులు నిర్మాత నాకు మంచి స్నేహితులు మొదటి నుంచి కూడా ఎనభై మూడు నుంచి కూడా నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు రామారావు గురించి గొప్పగా చెప్తూ ఉంటారు నేను చాలాసార్లు అతను ఎందుకు లైక్ చేస్తానంటే రామారావు గారిని మనం మొదటి నుంచి సినిమా ఫీల్డ్కి వచ్చిన దగ్గర నుంచి రకరకాల పాత్రల్లో చూసాం కానీ రామారావు గారిని డిఫరెంట్గా చూపించిన వ్యక్తి ఎవరంటే అశ్విని దత్ గారు ఎందుకు మాట్లాడాలని గుర్తింపు మాట్లాడడం మీరు అర్థమైందా అతను నిర్మాతగా అతను ప్రయోగం చేశారు రామారావు గారు కృష్ణుడు రాముడు దుర్యోధనుడు ఇటువంటి పాత్రలు వేస్తారని అందరూ అనుకున్న టైంలో అందరు సినిమా తీశారండి అతను ఆ సినిమా ఏంటంటే ఎదురు లేని మనిషి చూశారు ఎవరన్నా అప్పటివరకు రామారావు గారు చేసిన పాత్రలకు భిన్నంగా రామారావు గారితో ఎదురులేని మనిషి సినిమా తీసి బ్రహ్మాండమైన విజయం సాధించినటువంటి వ్యక్తి అశ్విని దత్ గారు పబ్లిక్ ఆశ్చర్యపోయారు రామారావు గారు ఈ వర్షం అని అప్పుడు మేము టెన్త్ క్లాస్ చదువుకుంటూ ఉంటున్నాం మేము తర్వాత యుగ పురుషుడు ఇప్పుడు మనం అందరం అనుకుంటున్నాం రామారావు గారు పురుషుడు యుగపురుషుడు అనుకుంటున్నాం ఆ రోజుల్లో పురుషుడు అని టైటిల్ పెట్టి రామారావు గారితో సినిమా తీసినటువంటి వ్యక్తి అశ్విని దత్ గారు అటువంటి వ్యక్తులు అభిమానం ఉండొచ్చు అభిమానాన్ని ప్రజల్లోకి తీసి తీసుకువెళ్ళడం గొప్పతనం అలాగే వైవిఎస్ చౌదరి గారు ఇతరు సినిమా నిర్మాత మంచి సినిమాలు తీశారు అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే అతను రామారావు గారు చిన్నప్పటి నుంచి చదువుకున్నప్పటి నుంచి కూడా రామారావు గారు అంటే అభిమానం ఇప్పుడు మన సత్యనారాయణ గారు వాళ్ళు అభిమాన సంఘాలు లాగంటో ఆ రోజుల్లో చౌదరి గారు కూడా అభిమాన సంఘాలలో పనిచేసి సినిమా ఫీల్డ్కి వచ్చి సినిమాలో రామారావు గారి కుటుంబాన్ని హైలైట్ చేస్తూ అనేక సినిమాలు తీసినటువంటి వ్యక్తి చౌదరి గారు మరి అందరికి తెలుసు ఇవాళ ఈ సందర్భం నాకు చాలా అయితే నాకు ఆనందంగా ఉంది నందమూరి తారక రామారావు గారు ఒక మాటలో చెప్పాలంటే ఇందాక చెప్పారు యోగ పురుషుడు దాంటే డౌటే ఉందండి మీకు యుగ పురుషుడు నా చిన్నప్పటి నుంచి అతని సినిమాలు చూస్తున్నాను అతను లాంటి నటుడు విభిన్న పాత్రలు పోషించిన నటుడిని భారతదేశానికి ఎవరు ఉన్నారనుకుంటున్నారు మీరు ఎందుకంటే మాట అతను నటించిన చిత్రాలలో నాటికి నేటికి అద్భుతమైన చిత్రాలు ఒక రామ రా రాముడుగా కృష్ణుడిగా దుర్యోధనుడిగా రావణ బ్రహ్మగా ఒకే రాజు పాత్ర అయినా ఒక బడిపంతులు వేషమైనా అన్ని పాత్రల్లో కూడా ఇమ్మిడిపోయే ఏకైక వ్యక్తి నందమూరి తారక రామారావు గారు చూడండి రా కృష్ణుడి వేషం వేస్తే కృష్ణుడిలాగా ఉంటాడు రాముడు వేషం వేస్తే రాముడిలాగా ఉన్నాడు దుర్యోధని వేసం వేస్తే గంభీరం రవణాసుడు పాత్ర వేశాడు రాజు పేదలో పేదవాడి పాత్ర వేశాడు ఉమ్మడి కుటుంబంలో మంచి పాత్ర వేశాడు ఇలా రకరకాల పాత్రలు నాకు తెలిసి ప్రపంచంలో ఇన్ని పాత్రల్లో జీవించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే లేరే అనిపిస్తుంది నాకు ఉన్నారో తెలిసి కానీ నా నా దృష్టిలో మాకు లేరేనిపిస్తుంది ఏంటంటే ఎవరు ఇవాళ చూస్తే మనం దానవీర సువర్ణకర తీసుకుందాం ఎంత డేరింగ్ ఏంటి అతను ఓ నిర్మాతగా ఓ డైరెక్టర్గా సినిమా తీశారు కేవలం తక్కువ రోజుల్లో తీసే సినిమా నాకు తెలిసి నలభై రోజుల్లోనే ముప్పై ఎనిమిది రోజుల్లో తీసినట్టు గుర్తు నాకు ఏంటి నలభై తొమ్మిది రోజుల్లో అంత పెద్ద పౌరాణిక సినిమా తీసినటువంటి గనుడు నేను ఎక్కడ చూడలే ఒక నిర్మాత చేస్తూ డైరెక్షన్ చేస్తూ నటిస్తూ ఆశ్చర్యం అండి రాబోయే రోజుల్లో ఎవడ పుడతాడు పుట్టడు నాకు తెలియదు పుట్టడు నాకు తెలిసి పుట్టడు ఒకే ఫ్రేమ్ కెమెరా ఫ్రేమ్ లో ఒకే ఫ్రేమ్ లో కృష్ణుడు దుర్యోధనుడు కర్ణుడు పాత్ర వేసినటువంటి మహానుభావాన్ని ఎవరన్నా చూశారా మీరు ఒకే ఫ్రేమ్ ఒకే ఫ్రేమ్ టేకింగ్ ఒకటే టేకింగ్ ఏంటండి అది ఎంత కష్టం అండి ఎంత అంకిత భావంతో పనిచేస్తే చేయగలరండి ఒక పక్క డైరెక్షన్ చూసుకోవాలా నిర్మాతక డబ్బులు చూసుకోవాలా ఆర్గనైజేషన్ చూసుకోవాలా మూడు పాత్రలు నటించాలా ఏంటి ఎవరికి సామాన్యులు గమని సాధ్యం అవుతుందా సాధ్యం కాదు నాకు తెలిసి అతనికి సాధ్యమైంది అందుకే మహాపురుషుడు యుగ పురుషుడు ఏడు అని చెప్పి నేను అనుకుంటున్నాను అంతేకాకుండా ఏ పాత్ర వేసినా జానపదం జానపదం వేశాడు అన్ని పాత్రలు వేశారు దాన్ని ముడిపోయారు ఏంటంటే కృష్ణుడి పాత్ర వేసిన ఇందాక చెప్పాను నేను ఏ పాత్ర వేసినా ఆ పాత్రలు అతను లేనవైపోతూ ఉంటారని అలాగే అతను విండో జనరేషన్కి చాలా మంది అన్నారు ఆ రోజుల్లో అప్పుడు నేను ఇంటర్మీడియట్ చదువుతు ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుతున్నాను నేను అతను అడుగు రాముడు సినిమా తీశాడండి రామారావు గారు అడుగు అడుగు రాముడు సినిమాలో జూయియట్స్ చేయగలరా అని మా అభిమానుల్లో డిస్కషన్ అయింది అరే అనాసరిగా రామారావు గారిని ఎందుకు జూయెట్స్ చేస్తున్నారు అంత పెద్ద మహానాడు అని మరి రాఘవేంద్ర గారు ఏమనుకున్నారో చేశారు రామారావు గారు ఏ స్టెప్స్ చేస్తారండి రాముడు స్టెప్స్ చేస్తే ఎలా ఉంటుందండి ఒక కృష్ణుడి స్టెప్స్ చేస్తే ఎలా ఉంటుందండి ఒక దుర్యోధుడి స్టెప్స్ చేస్తే స్టెప్స్ ఎలా ఉంటాయండి అన్ని పాత్రల్లో కలబోసి వేసిన రామారావు గారు శ్రీదేవితో స్టెప్స్ చేస్తూ ఉంటే ఎలాగుందండి సినిమా సూపర్ హిట్ అవ్వలేదండి ఒకే హాల్లో నూట యాభై అటువంటి మహనీయుడు రామారావు గారని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాను